హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ముంగమూరు దేవదాస్ గారు రచించిన మరొక పాటని ధ్యానించడానికి మేము ముందుకు వచ్చేసి ఉన్నాను. ఈ పాట అయితే ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో అవైలబుల్గా ఉండదు, కానీ దేవదాస్ గారు రాసిన మరికొన్ని పుస్తకాల్లో తెలుగు క్రైస్తవ కీర్తనలు అని చెప్పి బైబిల్ మిషన్కి ఆయన అందించిన కీర్తనల పుస్తకంలో ఈ పాటలు ఉంటాయి. ఈ పాటలు కూడా దేవుణ్ణి ఆరాధించడానికి ఎంతో ఆత్మీయంగాను మహిమకరంగాను ఉంటాయి. ఈ పాటను కూడా మనం ధ్యానించుకుందాం. వాటి వెనుక ఉన్న సువార్తని, అర్థాన్ని మనం గ్రహించుకుందాం. యేసయ్య, మీకు అనేక వందనములు. ఈ సమయం వరకు కాచి కాపాడిన దేవా, రక్షించిన దేవా, మీకే స్తుతి స్తుతి స్తోత్రములు. మా పట్ల మీరు చూపించిన ప్రేమకే, ఆప్యాయతకే, అనురాగానికే మీకు అనేక వందనములు. మీరు మమ్మల్ని రక్షించడానికి పవిత్రులైన మీరు ప్రభా పరిశుద్ధులైన మీరు మా కోసం వచ్చి సిలువ పైన మరణించి మీ జీవితాన్ని అప్పగించి మాకు శాంతిని, సమాధానాన్ని, సంతోషాన్ని దయని చేయడానికి మీరు ఎంతగానో నలగగొట్టబడ్డారు, ఎంతగానో హింసింపబడ్డారు. అయినను ప్రభా, మా మీద మీకు కోపం లేదు, అయిష్టం లేదు, చిరాకు లేదు, నిస్సహాయం లేదు, నిస్సహాయత లేదు. ప్రభా, మా పట్ల ఏ రకంగానూ మీరు కోపాన్ని వ్యక్తపరచడం లేదు. మమ్మల్ని ఇంకా క్షమిస్తూ, కనికరిస్తూ, మమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. అందుకు మీకు అనేక వందనములు. మా జీవితంలో మేము ఎన్నో ఆపదల నుంచి రక్షింపబడ్డాం. అది కేవలం మీ కృప వల్లనే, మీ సహాయం వల్లనే. మీరు మమ్మల్ని మీ కంటి రెప్ప వలె, మీ కంటి పాప వలె కాచి కాపాడుకుని భద్రపరుచుకున్నారు. అందుకు మీకు అనేక వందనములు చెల్లించుకుంటూ మేము ధ్యానించుకోపోచుండగా మీరే మాకు సహాయం చేయమని మా అందరి ప్రార్థనని మీ సన్నిధికి అప్పగిస్తున్నాం తండ్రి, amen. ముందుగా వాక్యం చదువుకుందాం. వాక్యము యెషయా గ్రంథము 43వ అధ్యాయం నుంచి 43వ అధ్యాయంలో 1 నుంచి 7 వచనాలు చదువుకుందాం. ఫస్ట్ వర్స్ వచ్చేసి, But now thus saith the Lord that created thee, O Jacob, and he that formed thee, O Israel, fear not, for I have redeemed thee, I have called thee by thy name, thou art mine. Every one that is called by my name, for I have created him for my glory, I have formed him, yea, I have made him. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడైయుందును, నదుల్లో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. యెహోవానగు నేను నీకు దేవుడును, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడినైన నేనే నిన్ను రక్షించువాడును, నేనే నిన్ను పోషించువాడును, కాపాడువాడును. ఒక్క నిమిషం అండి.
నేనే నిన్ను రక్షించువాడును. నీ ప్రాణ రక్షణ క్రయముగా ఐగుప్తుని ఇచ్చి ఉన్నాను. నీకు బదులుగా కూషును సేబాను ఇచ్చి ఉన్నాను. నీవు నా దృష్టికి ప్రియుడు అయినందున ఘనుడు అయితివి. నేను నిన్ను ప్రేమించున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను. నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. తూర్పు నుండి నీ సంతానమును తెప్పించెదను, పడమటి నుండి నిన్ను సమకూర్చి రప్పించెదను. అంటే తూర్పు నుంచి ఆయన సంతానాన్ని, ఎవరి సంతానాన్ని? యాకోబు సంతానాన్ని తెప్పిస్తానంటున్నారు. పడమటి నుంచి నిన్ను సమకూర్చి రప్పించెదను, అప్పగింపమని ఉత్తర దిక్కునకు ఆజ్ఞ ఇచ్చెదను, బిగబట్టవద్దని దక్షిణ దిక్కునకు ఆజ్ఞ ఇచ్చెదను. భూ దిగంతం నుండి నా కుమార్తెలను తెప్పించుము, నా మహిమ నిమిత్తం నేను సృజించిన వారిని, నా నామం పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము. నేనే వారిని కలుగజేసి తిని, వారిని పుట్టించిన వాడును నేనే. సో దేవుడు వాగ్దానం చేస్తున్నారన్నమాట యాకోబుకి, ఇశ్రాయేలీయులకి. నేను నిర్మించిన వాడిని, నేను పుట్టించిన వాడిని, నిన్ను రక్షించేవాడిని, నిన్ను కాపాడేవాడిని, నీకు ప్రాణం ఇచ్చేవాడిని, నిన్ను సమకూర్చేవాడిని, నీకు సమస్తం నేనే చేస్తాను. నీకు ఎలాంటి అపాయం రాకుండా, ఎలాంటి ఆపద రాకుండా, ఎలాంటి ఇబ్బంది రాకుండా నేను నిన్ను కాపాడుతాను. మనకి యాకోబు గారి కథ తెలుసు కదండి. ఆయన ఒకసారి తప్పు చేసి అబద్ధమాడి దేవునితో పోరాడి గెలిచిన వారు, విశ్వాసంలో గెలిచిన వారు. అలాగే ఎవరెవరైతే దేవునికి ప్రీతిగా ఉంటారో, దేవునికి ఇష్టమైన వారిగా ఉంటారో వారందరి పట్ల దేవుని వాగ్దానం ఖచ్చితంగా నెరవేరుతుంది. వాళ్ళందరికీ దేవుడు తోడై ఉంటారు. ఎలాంటి ఇబ్బంది రానివ్వకుండా, ఏ డైరెక్షన్ నుంచి ఎలాంటి ప్రాబ్లం రానివ్వకుండా దేవుడు వారిని కాపాడుతూనే ఉంటారు. పవిత్రుడైన దేవుడు, శుద్ధుడైన దేవుడు మనల్ని రక్షిస్తూనే ఉంటారు. ఇంకా మన పాత నిబంధన, కొత్త నిబంధన గ్రంథంలో చూసుకున్నట్లయితే మాథ్యూ 28:19, మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనం. Go therefore and make disciples of all nations, baptizing them in the name of the Father and the Son and of the Son and of the Holy Spirit. అంటే ఏం చెప్తున్నారంటే, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. అంటే తండ్రి నామంలో, కుమారుని నామంలో, పరిశుద్ధాత్మ నామంలో దేవుడు మనకి ఏమేమైతే, శిష్యులకి ఏమేమైతే సువార్తను నేర్పారో, ఏమేమైతే విషయాలు నేర్పారో వాటిని అన్నిటినీ సమస్తమును అందరికీ తెలియచేయమని ఆజ్ఞాపిస్తున్నారనమాట. మీరు తెలుసుకున్నవి, మీరు గ్రహించినవి, మీరు కళ్ళతో చూసినవి, చేతితో తాకినవి, మీ హృదయానికి అర్థమైన విషయాల్ని అందరికీ తెలియచేయమని చెప్తున్నారు. ఇంకా మనం ఈరోజు ధ్యానించుకోబోయే పాట త్రియేక దేవునికి స్తుతి. రాగం వచ్చేసి జంజాట్, తాళము ఏక. శుభాకర శుద్ధాకర. శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం నభానభూమి సర్వౌ నాట్యవందనం శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం. శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం నభాన భూమి సర్వౌ నాట్యవందనం. శుభాన్ని ప్రసాదించేవాడా, పవిత్రతనిచ్చేవాడా, ఆకాశంలోనూ భూమి మీదను ఉన్న నీ పరమ పవిత్రతను నేను స్తుతిస్తున్నాను. O giver of goodness and purity, these are praises of your highest holiness and greatness in heaven and on earth. యెహోవా స్రష్ట జనక నీకు నెంతయు ప్రణుతి, మహోన్నతుండ దివ్యుడగన మహిమ సంస్తుతి. శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం. యెహోవా స్రష్ట జనక నీకు నెంతయు ప్రణుతి, మహోన్నతుండ దివ్యుడగన మహిమ సంస్తుతి. యెహోవా సృష్టికర్త తండ్రి అయిన దేవ, జనకుడు అంటే తండ్రి కదా, స్రష్ట అంటే సృష్టికర్త, సృష్టిని సృష్టించిన వాడు సృష్టికర్త తండ్రి అయిన దేవ, నీవే మహోన్నతుడు, ఘనత గల దేవుడవు, నీకు సమస్త మహిమ ఘనతలు నీకే చెల్లుతాయి, సంస్తుతి నీకే చెల్లుతుంది అని చెప్పి చెప్తున్నారు. O Lord Jehovah, creator and father, to you belong all praise and glory. You are the most high and glorious one. విమోచక పిత్రాత్మజుండ విజయమంగళం, విమోచక పిత్రాత్మజుండ విజయమంగళం, సమస్త సృష్టి సాధనంబ సౌవ్యమంగళం, సమస్త సృష్టి సాధనంబ సౌవ్యమంగళం.
శుభాకరా! శుద్ధాకరా! విశుద్ధ వందనమ్. విమోచక పిత్రాత్మజుండ విజయమంగళం సమస్త సృష్టి సాధనంబ సవ్యమంగళం. పిత తండ్రి అయిన దేవుని కుమారుడా, విమోచకుడా, సమస్త సృష్టికి ఆధారమైన నీకు విజయమును మంగళమును కలుగునుగాక. O Redeemer, Son of the Father, victory and blessing be to you, the source of all creation and goodness. వరాత్మ పితా పుత్ర నిర్గమ పరుడ స్తోత్రము. వరాత్మ పితా పుత్ర నిర్గమ పరుడ స్తోత్రము. వరాప్రదుండ భక్త హృదయ వాస స్తోత్రము. వరాప్రదుండ భక్త హృదయ వాస స్తోత్రము. శుభాకరా! శుద్ధాకరా! విశుద్ధ వందనమ్. నభానభూమి సర్వౌ నాట్యవందనం. వరాత్మ పిత పుత్ర నిర్గమ పరుడ స్తోత్రము. వరప్రదుండ భక్త హృదయ వాస స్తోత్రము. పవిత్రాత్మ వరములు ఇచ్చువాడా, తండ్రి కుమారుల యందు నుండి వచ్చువాడా, భక్తుల హృదయములలో నివసించువాడా, నీకే స్తుతి కలుగునుగాక. అంటే పరిశుద్ధాత్మకి చెప్తున్నారనమాట. ఫస్ట్ తండ్రి గురించి, తర్వాత కుమారుని గురించి, ఇప్పుడు పరిశుద్ధాత్మ గురించి. O Holy Spirit, giver of blessings, who proceeds from the Father and the Son, praises be to you, who dwells in the hearts of the faithful. So తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు మన కోసం ఎలా అయితే వచ్చి మనకు సహాయం చేశారో వారి గురించి ఇక్కడ వివరిస్తున్నారు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసయ్య, మీకు అనేక వందనములు. ఈ సమయం వరకు కాపాడిన దేవ, మీకే స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. అందరితో ఉండండి, అందరికీ సహాయం చేయండి, అందరి పట్ల మీ కృప చూపించమని బ్రతిమాలుకుంటూ మేము ధ్యానించుకునే కీర్తన, గీతంలో వెనుక ఉన్న సువార్తని మా హృదయానికి అర్థం చేయమని బ్రతిమాలుకుంటూ ప్రభా, మా ఈ ప్రయత్నంలో తోడుగా ఉండండి. మా అందరి మనవిని, మా అందరికీ ఓదార్పుని, నెమ్మదిని దయచేయమని యాకోబుకి ఎలా అయితే వాగ్దానం చేశావో ప్రభువా, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అన్నావు కదా యేసయ్య, మమ్మల్ని కూడా కాపాడండి, సరిచేయండి, బాగు చేయండి. మా అందరి ప్రార్థనని మీ సన్నిధికి చేర్చుకోండి తండ్రి. amen.